మిత్రులారా, ఈ దేశంలో అనాదిగా అనాథగా చంపబడుతుంది హిందువులు మాత్రమే, హిందువులు మాత్రమే మిత్రులారా. ఈ హిందూ దేశంలో హిందూగా పుట్టడమే నేరమా? హిందూగా అసలు బ్రతకకూడదా? ఒక్కసారి ఆలోచన చేయండి. హిందువులలో ఐక్యత రానన్ని వరకు జమ్మూ కాశ్మీర్ నుంచి బెంగాల్ దాకా ఈ దేశం నుంచి హిందువులు పారిపోయే పరిస్థితి వస్తుంది. ఒక్కసారి ఆలోచన చేయండి. ఎందుకంటే వందల ఏండ్లుగా హిందువుల మీద దాడి చేసి హిందువులను చంపినటువంటి వాళ్ళనే ఈ దేశం రాజులుగా కీర్తించింది, వాళ్లకు సమాధులకు రక్షణ కల్పించింది. ఇది వాస్తవం, ఒక్కసారి ఆలోచన చేయండి. హిందుత్వం మీద దాడి చేయడానికి వచ్చినటువంటి జహాంగీర్ కంటే ముందు, హిందువులను చంపడమే పనిగా పెట్టుకున్న తైమూర్ కంటే ముందు నిన్న టెర్రరిస్టు రూపంలో హిందువులని నీ మతమేంది అని ప్రైవేటు పార్ట్లని ఇప్పి చెక్ చేసి చంపిన వరకు చంపిన వాళ్ళంతా ముస్లిమ్సే, సచ్చిన వాళ్ళు మాత్రమే హిందువులు. అయినా కూడా కొంతమంది సెక్యులర్ వాదులు వచ్చి టెర్రరిజానికి మతం లేదంటే ఇది ఏందో తెలియదు మిత్రులారా. అది ఒక్కసారి చూడండి. ప్రైవేట్ పార్ట్ను చెక్ చేసి మరీ కాల్చి చంపారు. పోలీసుల కథనం ప్రకారం ఉగ్రవాదులు మధుసూదన్ రావు దగ్గరికి వచ్చి నీ మతం ఏందని ప్రశ్నించారు. ఆయన ముస్లిం అని చెప్పడంతో ఖురాన్ ఇచ్చి చదవమన్నారు. చదవలేకపోవడంతో ప్యాంటు విప్పి ప్రైవేట్ పార్ట్ చెక్ చేసి మరీ చంపారు. అయినా కూడా ఇక్కడ మతం లేదు. ఖురాన్ ఇచ్చి చదవమనడం మతానికి సంబంధం కాదు. ఇంకా చూడండి మిత్రులారా, ఇది ఎంత దారుణంగా ఉంటుందంటే ఒక్కసారి చూడండి. మా అల్లుడు కాశ్మీర్ చూసేందుకు వెళ్ళారు, కుమారుడు వెంటే ఉన్నాడు. ఆర్మీ దుస్తులో వచ్చిన వ్యక్తులు మీరు హిందువా అని భరత్ని అడిగారు. ఆయన అవుననగానే తలపై గన్తో కాల్చారు. హిందువుగా పుట్టడమే ఈ దేశంలో నేరమైంది. హిందూ అని చెప్తే చంపబడే పరిస్థితి వచ్చింది. ఎటు పోవాలి హిందువులు ఈ దేశం నుంచి? మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఇంత జరుగుతుంటే ఈ దేశంలో కొంతమంది కుహనా సెక్యులర్ వాదులు వీళ్ళందరూ నోరు మూసుకొని వెంటనే ఈ ఇష్యూని ఈ దేశంలో హిందువులు ఐక్యం కాగిట్లా అని, ఐక్యం కాకూడదు కదా, హిందువుల ఆర్తనాదాలు ఈ దేశం చూడొద్దు కదా, హిందువుల కన్నీళ్ళు, హిందువుల కష్టాలు, హిందువుల సావులు కూడా హిందువులను మార్స్తాయేమో, హిందువుల ఐక్యత తెస్తాయేమో, రేపు ఏం కావాలని చెప్పేసి కొంతమంది భయపడి ఇట్లాంటివి తయారు చేస్తుర్రు. సయ్యద్ హుస్సేన్ షా అనే వ్యక్తి ముస్లిం కూడా చచ్చిపోయింది కదా దీనిలో అని చెప్తుర్రు. మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా, చంపేవాడు వచ్చి ఖురాన్ తీసుకొచ్చి చదవమన్నప్పుడు ప్రైవేట్ పార్ట్లు ప్యాంట్ ఇప్పి ప్రైవేట్ పార్ట్ చూసి చంపుతున్నప్పుడు వాడు ఆవేశంలో ఉంటాడు, ఆతృతతో ఉంటాడు, టెన్షన్లో ఉంటాడు. అందరినీ చంపడు, అనుమానితులు చంపుతాడు. టెర్రరిస్టుల మీద ముక్త కంఠంతో దేశం స్పందించాల్సింది పోయి, ముక్త కంఠంతో స్పందించాల్సింది పోయి, మిత్రులారా ఇది ఒక్కసారి చూడండి. ఇగో ఈ బాధని, ఈ టెర్రరిజాన్ని నవ్వుతూ నిస్సిగ్గుగా నిర్లజ్జగా సోషల్ మీడియా దేశం చూస్తుందని తెలిసి కూడా ఇట్లా నవ్వుతున్న వాళ్ళని ఏమనాలి? పాకిస్తాన్లోనే టెర్రరిస్టులు ఉన్నారా? భారతదేశంలో అలాంటి భావజాలం ఉన్న వాళ్ళు లేరా? హిందువుల సావుల గురించి మాట్లాడకుండా అక్కడ ముస్లిమ్స్ కాపాడిరని ఇక్కడ సావులు, హత్యలు, మర్డర్లు, రక్తాలు, కన్నీళ్ళు, వాళ్ళ కుటుంబాలు ఏం కనిపించాయి. కానీ ఒక్క ముస్లిం సాయం చేసిండని, ఒక ముస్లిం కాపాడిండని ఎవరిని తప్పుదారి పట్టిస్తుర్రు? ఒక్కసారి ఆలోచించేయండి. హంతకుడు ఏ పార్టీలో ఉన్నా, ఏ మతంలో ఉన్నా వాడు హంతకుడే అవుతాడు తప్ప మా పార్టీ వాడో మా మతం వాడో కాదనన్న రోజు వాడు సెక్యులర్ అవుతాడు, వాడు మనిషి అవుతాడు. అదొదిలేసి పెద్ద గీతను చెరిపేయనికి చిన్న గీతలు గీస్తూ సెక్యులర్ ముసుగేసుకుని హిందువుల మీద దాడులు, కుట్రలు, కుతంత్రాలు చేస్తామని కొన్ని జాతీయ పార్టీలకు చెప్తున్నా. ఇప్పటికే మీకు దేశంలో ఎక్కడ ఉనికి లేదు. గతంలో కమ్యూనిస్టులు ఇదే పనిచేసారు, వాళ్ళు కొట్టుకపోయారు. ఇలా బీజేపీ గొప్పగా పనిచేస్తుందని వేస్తలేరు. కనీసం హిందువులకు అది అండగా ఉందని ఓట్లేసే పరిస్థితి వచ్చింది. ఇప్పటికైనా జాతీయ పార్టీలు ఆలోచన చేయండి.